నమస్తే, welcome to Bharat Today news. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీలో నేడు ఉదయం 6 గంటల నుండి మున్సిపాలిటీలోని పలు వార్డులను పరిశీలిస్తూ ప్రజా సమస్యలను తెలుసుకున్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రతి వార్డులో తిరుగుతూ మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ సమస్యలు, ఇంటింటికి చెత్త సేకరణ అన్నారా లేదా అనే విషయాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ మున్సిపాలిటీలో పబ్లిక్ టాయిలెట్స్ తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఎండాకాలంలో మంచినీటి సమస్య తలెత్తకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయని ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. సమగ్ర కుటుంబ సర్వే ఈ రోజు లాస్ట్ రోజని ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవాలని ప్రజలకు తెలిపారు.
అడుగుతావా లేదా? అది కాదండి, ఈ షెడ్ వరకు షెడ్ కూడా మందేనా?
ఆ సీసీ రోడ్లో షెడ్ వేసి అంతే కదా.
అది ఎండింగ్ కదా, ఇది యూటిలైజేషన్ అంతే.
అది ఎండింగ్.
ఇది మాత్రం చెప్తే
ఫారెస్ట్ ఆఫీస్
చూద్దాం. అదే పోయేటప్పుడు
నాకైతే కదా షాప్లకి చూపించారు.
ఇప్పుడు వీళ్ళు ఎక్కడ రోడ్ల మీద, అందరు రోడ్ల మీద.
సార్కు ఎప్పుడు డ్యూటీ చేసారో చేయడో తెలియదు. ఆయనకు షుగర్, హార్ట్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి.
ఏం కాదు, బాధపడలేదు. వీళ్ళకి మార్కెట్ కాంప్లెక్స్ అయితే ఇట్లాంటి వాళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మీరు?
మాకేం లేదు సార్.
ఒక 400 మంది ఉంటారు సార్.
ఇక్కడ అంటే అది ఆ 2 రోజులు అటు కవర్ చేస్తారు అంతేనా? దాంట్లో కవర్ చేస్తారు. ఎందుకు అక్కడ వచ్చేస్తారు? ట్యాంక్ లేదా మరి?
అదొకటే ఉంది సార్. మిగతాది 17, 18 ట్యాంకులు.
ట్యాంకులు లేవు. ఎందుకు మనం భగీరథలో కట్టుకోలేదా?
ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది సార్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ కావటం ఏంది? దేశం అంతా అయిన తర్వాత ఇక్కడ ఎవరైనా భగీరథ
కన్స్ట్రక్షన్ అయినా అమృత్
మిషన్ భగీరథ ఈ ఎవరు కనపడే కదా. కాము
తీగల మన్నమ్మ తీగల.
తీగల.
మీ సెల్ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ అంటే చెప్తాను. ఇసురా. మాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, మీకు దయ సార్, మాకు ఇల్లు లేదు సార్. ఉంది సార్.
ఫోన్ నెంబర్ 939. మీ అమ్మనా అత్తనా?
మా అత్త సార్.
మావదని అంటే మనకు ఇది మున్సిపల్లో ఎంత మరి?